సిగ్గుచేటు, సిగ్గుచేటు, వర్గీకరణ సిగ్గుచేటు, సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, చేస్తాం న్యాయ పోరాటం.
వద్దు వద్దు మాకొద్దు, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, భారత రాజ్యాంగం.
గత సుప్రీంకోర్టు తీర్పుతోటి ఇచ్చినటువంటి రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకోవచ్చు అనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ వేయటం జరిగింది. దాని ప్రకారం ఈరోజు అసెంబ్లీలో, శాసన మండలిలో ఆ యొక్క రిపోర్టు ఏకపక్షమైనట్టు నిర్ణయం తీసుకొని చాలా ఘోరమైనటువంటి బిల్లది, ఒక వర్గాన్ని అందులో మాలలకు తీరని అన్యాయం చేసుకుంటూ దాన్ని అసలు ఏ సమాజం కూడా ఒప్పుకోదు. భారత రాజ్యాంగానికి పూర్తి వ్యతిరేకంగా భిన్నంగా ఉంది. అది మేము మా మాల ఉపకులాలకు చాలా అన్యాయం జరిగింది. దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతటికైనా మేము మా ప్రాణత్యాగాలకైనా చేసుకుంటూ ముందుకు సాగుతుంటూ మేము మా మాల వర్గ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు జరిగినటువంటి ఘోరమైనటువంటి అతి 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 దారుణమైనటువంటి ఏకపక్ష నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నాం. జై.
రేవంత్ రెడ్డి గారు దళితులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అందుకు ఈరోజు దళితులను విడదీసే వాదంగా కాంగ్రెస్ పార్టీ చాలా వరకు విఫలమైనది. భారత రాజ్యాంగంలో దళితులు కా దళితుల హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రకారం ఉద్యమాలు చేస్తుంటే వద్దు, మీరు ఎదిగిన కొద్దీ బహుజన రాజ్యాధికారానికి ముందు పోతున్న దాని మీద చాలా వరకు ఒక అగ్రకులాలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం దళితులను విడదీయాలని చేస్తున్నది. ఏనాటికైనా సరే దళితుల బహుజన రాజ్యాధికారానికి ముందు తోడుంటామని కూడా నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను.